విద్యార్థులందరికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో భాగంగా మొదటిగా నిర్వహించినటువంటి తెలుగు పబ్లిక్ పరీక్షలో సమాధానాల్ని ఒకసారి చూద్దాం. ఇదే ప్రశ్నపత్రం. ఇందులో 3 విభాగాలు ఉంటాయని మీకు తెలుసు. మొత్తం ప్రశ్నపత్రం చదువుకోవడానికి 15 నిమిషాలు, జవాబులు రాయడానికి 3 గంటల సమయం ఉంటుంది. ఇందులో విభాగం 1లో అవగాహన ప్రతిస్పందన కింద పరిచిత పద్యాలు 2 ఇస్తాడని, అందులో ఒకటి రాయాలని చెప్పి మీరు ఆల్రెడీ తెలుసుకుని ఉన్నారు. అందులో మొదటి పద్యం కింద ప్రత్యక్ష దైవాలు పాఠభాగం నుండి నీకవగచి వగచి నిర్భిన్న హృదయులై విగత చక్షులైరి వినవే వారలరిగి ఇంకనైన నమ్ముదు సళ్ళ యుదగ్ర శోకవహ్ని నార్పవయ్య అనేటువంటి పద్యాన్ని ఇచ్చి దాని కింద ప్రశ్న ఇచ్చాడు. ఇది ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి 3 పేపర్లలో మూడవ పేపర్లో కూడా ఉంది. ఈ పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అన్నారు అంటే ధర్మవ్యాధుడు కౌశిక మహర్షితో అన్నాడు. ఎవరు అంధులయ్యారు? కౌశికుని తల్లిదండ్రులు అంధులయ్యారు. దేనిని కౌశికుడు చల్లార్చాలి? తల్లిదండ్రుల యొక్క దుఃఖాగ్నిని కౌశికుడు చల్లార్చాలి. పై పద్యం ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయమన్నప్పుడు పై పద్యం ఏ పాఠంలోనిదని కానీ, లేదా పై పద్యం ఏమి తెలియచేస్తుందని కానీ, లేదా ఏ ఇతర అర్థవంతమైనటువంటి ప్రశ్న అయినా కూడా మీరు రాస్తే. ఇక పద్యాలలో చాయిస్గా ఇచ్చినటువంటి రెండవ పద్యం, భూమిలోన బుట్టు భూసారమెల్లను తనువులోన బుట్టు తత్వమెల్ల శ్రమములోన బుట్టు సర్వంబు తానేను విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యం ఇచ్చాడు. ఇది కూడా ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి మొదటి మోడల్ పేపర్లో నుండే ఇచ్చాడు. భూసారం ఎక్కడ పుడుతుంది? భూసారం భూమిలో పుడుతుంది. తనువులో పుట్టేది ఏమిటి? తనువులో పుట్టేది తత్వము. సర్వ సంపదలు దేని నుండి వస్తాయి? సర్వ సంపదలు శ్రమము నుండి వస్తాయి. అలాగే నాలుగవ పద్యం, పద్యం ఆధారంగా ఏదైనా అర్థవంతమైన ప్రశ్న తయారు చేయమన్నప్పుడు పై పద్యం ఏ పాఠంలోని దాన్ని కానీ, లేదా పై పద్యం మనకు ఏమి తెలియచేస్తుంది అనేటువంటి దాన్ని కానీ మనం రాయొచ్చు. ఇక రెండవ ప్రశ్న, పరిచిత గద్యాన్ని చదివి కింద ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయమన్నాడు. అక్కడ ఇచ్చినటువంటి పరిచిత పద్యం కూడా చాలా చిన్నదిగా చక్కగా 5 వాక్యాలలో మాత్రమే ఇచ్చాడు. దాంట్లో మొదటి ప్రశ్న, రచయితకు సాహిత్య బీజాలు ఎప్పుడు పడ్డాయి? రచయితకు సాహిత్య బీజాలు బాల్యంలోనే పడ్డాయి అని వ్రాయాల్సి ఉంటుంది. రెండవ ప్రశ్న, రచయిత బాల్యమిత్రులు ఎవరు అంటే అక్కడ రెండవ లైన్లో ప్రకాశరావు అప్పారావులు రచయిత యొక్క బాల్యమిత్రులు అని వ్రాయాలి. ఏ పత్రికలు చదివి రచనలు చేశామని రచయిత చెప్పుకొచ్చారు? అక్కడ ఉంది మూడవ లైన్లో చందమామ పత్రిక, బాలపత్రిక, పాపాయి అనే పత్రికలు చదివారు అని రాయాల్సి ఉంటుంది. గద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయమన్నప్పుడు పై గద్యం మనకు ఏమి తెలియచేస్తుందని కానీ, లేదా మీకు ఏదైనా వచ్చినటువంటి ఒక అర్థవంతమైనటువంటి ప్రశ్న తయారు చేస్తే సరిపోతుంది.
తర్వాత మూడవ ప్రశ్న రామాయణం నుండి ఇస్తారని మీకు తెలుసు. అందులో వాక్యాలు ఇస్తాడు, అవి ఏ కాండాలకు సంబంధించినవి అనేది మనం రాస్తే సరిపోతుంది. మొదటి వాక్యం, రామ లక్ష్మణ సహితుడై విశ్వామిత్రుడు సిద్ధాశ్రమాన్ని చేరుకున్నాడు. ఇది రామాయణంలో ఉన్నటువంటి 6 కాండలో మొదటిదైనటువంటి బాలకాండలోనే ఉంది కాబట్టి ఇది బాలకాండ అని రాయాలి. రెండవది, ఆకాశంలో నిలిచి శ్రీరాముణ్ణి శరణు కోరాడు విభీషణుడు. ఇది యుద్ధం జరిగే సమయంలో రావణాసురుని నుంచి విభేదించి శ్రీరాముడు నచ్చేటువంటి చోటుకు వస్తాడు విభీషణుడు, ఆకాశంలో నిలిచి శరణు కోరుతాడు కాబట్టి ఇది యుద్ధకాండ అని వ్రాయాలి. తర్వాత అందులో మూడవది, ఒకవైపు మారీచుని మాటలు, మరోవైపు శూర్పణఖ పలుకులు లంకేశుని మనసును కుదిపేశాయి. ఇది అరణ్యకాండలో రాముడి మీద కోపంతో శూర్పణఖ రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసినప్పుడు ఉంటుంది కాబట్టి ఇది అరణ్యకాండ అని వ్రాయవలసి ఉంటుంది. నాలుగవది, మరునాడు శ్రీరాముని ఆదేశం మేరకు గుహుడు నావను సిద్ధం చేశాడు. కైకేయి కోరినటువంటి వరాల వల్ల రామ లక్ష్మణ సీతలు ముగ్గురు కూడా అరణ్యవాసానికి వెళ్ళిపోయేటప్పుడు ఇది అయోధ్యాకాండలో ఉంటుందన్నమాట. అక్కడ గుహుడు నావను సిద్ధం చేస్తాడు గంగానదిని దాటి వెళ్ళేటువంటి సందర్భంలో, కాబట్టి ఇది అయోధ్యకాండ అని వ్రాయాల్సి ఉంటుంది. తర్వాత నాలుగో ప్రశ్న, అపరిచిత గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయమన్నాడు. ఇందులో చారిటీని స్థాపించింది ఎవరు? మదర్ తెరెసా అని రాయాలి. నిర్మల హృదయ సేవా సదనం ఎవరి కోసం ఏర్పాటు చేశారు? కుష్ఠరోగుల కోసం ఏర్పాటు చేశారు అని రాయాల్సి ఉంటుంది. 2012 నాటికి ఎన్ని దేశాల్లో సేవలు విస్తరించాయి అంటే 133 దేశాలకు విస్తరించాయి అని రాయాల్సి ఉంటుంది. పై గద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్న అన్నప్పుడు పై గద్యం ఏమి తెలియచేస్తుందని కానీ, లేదా పై పేరా నుండి మీకు నచ్చినటువంటి మీరు తయారు చేయగలిగినటువంటి ఏదైనా ఒక అర్థవంతమైనటువంటి ప్రశ్న రాస్తే సరిపోతుంది. తర్వాత ఇక విభాగము 2 నుండి చిన్న ప్రశ్నలు ఉంటాయని తెలుసు మీకు. వీటికి 4-5 మార్కుల్లో వాక్యాలలో సమాధానం రాస్తే సరిపోతుంది. ప్రతి ప్రశ్నకి కూడా 4 మార్కులు కేటాయించారు. మొదటిది ఐదవది, యుద్ధ విజేత పాఠ్యభాగ కవిని గురించి రాయమన్నాడు. ఇది ఎస్సీఈఆర్టీ వాడు ఇచ్చినటువంటి మూడవ మోడల్ పేపర్లో కూడా ఉంది. ఈ కవి మీ అందరికీ తెలుసు, నేతల ప్రతాప్ కుమారు, 20వ శతాబ్దం అని. ఇతని యొక్క రచనలు సమతా వసంతగానం, అలాగే ఇతను పొందినటువంటి బిరుదులు విమల శాంతి జాతీయ కవితా పురస్కారం అని చక్కగా పాయింట్ల వైజ్గా రాస్తే 4 మార్కులు పొందొచ్చు. ఆరో ప్రశ్న, నాటకం ప్రక్రియ. ఇది కన్యాశుల్కంలో ఉన్నటువంటిది. ఇది కూడా ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి మోడల్ పేపర్ 2లో ఉంది. కావ్యేషు నాటకం రమ్యమని, సమస్త సాహితీ ప్రక్రియల యొక్క సమాహారమే ఈ యొక్క నాటకం ప్రక్రియ అని, ఈ నాటకంలో 1 నుంచి 10 అంకాలు ఉంటాయని, ఇందులో నటులు వారి యొక్క హావభావ ప్రదర్శనకి చక్కటి అవకాశం ఉంటుందని చెప్పి చక్కగా ఒక 4-5 పాయింట్లు రాస్తే సరిపోతుంది. అలాగే ఇక రామాయణం నుంచి అతి ముఖ్యమైనటువంటి హనుమంతుడి పాత్ర స్వభావాన్ని ఇచ్చాడు. మీ అందరికీ తెలుసు, రామాయణంలో శ్రీరాముడి యొక్క నమ్మిన బంటని, మహావీరుడు, పరాక్రమవంతుడు, ఎక్కడ ఎలా మాట్లాడాలో అంతవరకు మాట్లాడేటువంటి నేర్పు కలిగినటువంటి వాడని, అలాగే చూసి రమ్మంటే కాల్చి వచ్చేటువంటి సామర్థ్యం కలిగిన వాడని అని, అలాగే శ్రీరాముడు చెప్పాడు మనకి ఇతను శాస్త్రాలను చక్కగా అవపోసన పట్టాడని, వేద వేదాంతాల్లో కూడా వేదాంగాలను కూడా చదివినటువంటి చక్కని విజ్ఞానవంతుడని కూడా మనం శ్రీరాముడు చెప్పాడు. అటువంటి స్వభావాలు ఒక 4 నుంచి 5 రాస్తే సరిపోతుంది.
ఇక వ్యాసరూప ప్రశ్నల్లో వీటికి 8 నుంచి 10-12 వాక్యాల్లో సమాధానం రాస్తే సరిపోతుంది. మొదటిది యమ్మనూరు చిన వెంకటరెడ్డి వైసీవీ రెడ్డి రాసినటువంటి ప్రకృతి సందేశం పాఠ్యభాగం నుంచి ఇచ్చాడు. పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయమన్నాడు. లేదా చాయిస్లో జలియన్ వాలాబాగ్ అనే పాఠం నుండి ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో భారతీయుల పరిస్థితిని మీ సొంత మాటల్లో రాయండి అన్నాడు. పై ప్రశ్న ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి రెండో మోడల్ పేపర్లో కూడా ఉంది. మనం ప్రకృతి సందేశం పాఠ్యభాగంలో చదువుకున్నాం. ప్రకృతిలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కొండలు, సెలయేళ్ళు, అలాగే లతలు, చెట్ల యొక్క కాండాలు, కోకిలలు, లేత చిగుళ్ళు, ఇవన్నీ కూడా ఎలాంటి ఐకమత్యాన్ని మానవులకు తెలియజేస్తున్నాయో మీ యొక్క సొంత మాటల్లో రాస్తే సరిపోతుంది. అలాగే ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో కూడా మనల్ని ఏ విధంగా వాళ్ళు ఇబ్బందులు పెట్టారు, అవన్నీ మన యొక్క సంపదను ఏ విధంగా దోచుకున్నారు, ఇవన్నీ కూడా మీ యొక్క సొంత మాటల్లో రాస్తే సరిపోతుంది. తర్వాత రామాయణం నుంచి కూడా సీతారాముల కళ్యాణాన్ని వివరించండి అని అన్నాడు. తన యొక్క విశ్వామిత్రుడు తన యొక్క యాగాన్ని పూర్తి చేసుకున్న తర్వాత రాముణ్ణి లక్ష్మణుణ్ణి మరి సీతాదేవి తండ్రి అయినటువంటి జనకుడు ఉండేటువంటి మిథిలా నగరాన్ని తీసుకెళ్ళటం, అక్కడ శివధనుసుని ఎక్కుపెట్టడం, తర్వాత ఇచ్చినటువంటి మాట మేరకు జనక మహారాజు సీతాదేవిని శ్రీరాముడికి వివాహం చేయటం, ఇవన్నీ కూడా చక్కగా పాయింట్ల వారీగా రాస్తే సరిపోతుంది. శ్రీరామ సుగ్రీవుల మైత్రి ఎలా ఏర్పడింది? మరి అరణ్యవాసంలో ఉండగా కబంధుడు ఇచ్చినటువంటి సమాచారం మేరకు అక్కడ చిత్రకూట పర్వతం వైపు వెళ్ళటం, ఆ తర్వాత అరణ్యంలో ఉంటూ ఉండగా హనుమంతుడు మారువేషంలో వచ్చి శ్రీరామ లక్ష్మణుల్ని కలవటం, అతని ద్వారా ఇతనికి శ్రీరాముడికి సుగ్రీవుడికి కూడా అగ్నిసాక్షిగా మైత్రిని కుదర్చటం, అక్కడ సీతాదేవిని వెతికే బాధ్యతని సుగ్రీవుడు తీసుకోవటం, అలాగే తన అన్న అయినటువంటి వాలి నుంచి ఇతని భార్య నుంచి కాపాడి ఆ యొక్క కిష్కిందకు రాజుగా చేస్తారని చెప్పి శ్రీరాముడు మాట ఇవ్వటంతో వీళ్ళ యొక్క మైత్రి కుదిర్చాడు. అది కూడా ఎస్సీఈఆర్టీ వాడు ఇచ్చినటువంటి రెండో మోడల్ పేపర్లో ప్రశ్న ఉంది. ఇక 10వ ప్రశ్న సృజనాత్మక ప్రశ్నలో భాగంగా కష్టాలకు కుంగిపోకుండా ధైర్యంగా ఉండాలని తెలియజేస్తూ మీ మిత్రుడికి లేఖ రాయాలి. లేఖ రాసేటప్పుడు మీరు ఆల్రెడీ నేర్చుకుని ఉంటారు. ఊరి పేరు, తేదీ రాసి సంబోధించి మీ మిత్రుడి యొక్క చిరునామా రాసి కష్టాలకు కుంగిపోవద్దని చెప్పి ధైర్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ కొన్ని పాయింట్లు రాస్తే సరిపోతుంది. అదేవిధంగా మీరు మీ పాఠశాలకు నాయకులైతే ఏ ఏ కార్యక్రమాలను ఏ విధంగా నిర్వహిస్తారో తెలియజేస్తూ వ్యాసం రాయాలి. ఒక వ్యాసానికి శీర్షిక రాసి ఆ వ్యాసంలో ఇప్పుడు ఇచ్చినట్టుగా మీరు నాయకులైతే వివిధ రకాలైనటువంటి ఉత్సవాలు కానీ అలాగే భాషోత్సవాలు వంటివి కూడా ఎలా నిర్వహిస్తారో తెలియజేస్తూ ఒక వ్యాసాన్ని రాస్తే మంచి మార్కులు వస్తాయి. విభాగం 3లోకి 32 మార్కుల విభాగాలు ఉన్నాయి. అందులో మొదటి ప్రశ్న, సుదతి నూతన మదన మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన. పై పద్యపాదాల్లో నుంచి అలంకారాన్ని గుర్తించి వాక్య రూపంలో రాయమన్నాడు. పై పద్యపాదంలో మొదటి పాదంలో చివర మదన అనే అక్షరాలు ఉన్నాయి. రెండవ పద్యభాగంలో మొదట్లో కూడా మదన అనేటువంటి అక్షరాలు ఉన్నాయి. అంటే దీనినే అక్కడ ముక్త పదము అంటారు. విడిచిపెట్టబడినటువంటి పదాన్ని మళ్ళీ స్వీకరిస్తే, మొదటి దాంట్లో విడిచిపెట్టబడింది మదన, రెండవ పదాల్లో మళ్ళీ స్వీకరించారు కాబట్టి ఇది ముక్త పదగ్రస్త అలంకారము అవుతుంది. ఇక తర్వాత 12వ ప్రశ్నలో ఒక పద్యపాదం ఇచ్చాడు. నీతిందాన తలంచి చేయ పని కానీ కాకపోనీ బల ఇచ్చాడు. అందులో లఘువులు గురువులు గుర్తుపెడితే మస జస తతగా అనేటువంటి గణాలు వస్తాయి. ఆ గణాల నుంచి అది శార్దూల పద్యము అని రాయాలి. 13వ ప్రశ్న, ఇది సరైనటువంటి అర్థం రాయాల్సి ఉంటుంది. సాన 13లో ఆ ప్రశ్న, ఇందులో అంధకారం అనేటువంటి పదానికి సరైన అర్థాన్ని గుర్తిస్తే చీకటి అనేటువంటి సరైన అర్థం అవుతుంది. ఇక 14వది ఎస్సీఈఆర్టీ వాళ్ళు కూడా ఇచ్చారు. అందులో కోరిక అనే పదానికి పర్యాయ పదాల్లో మనం రాయాల్సి ఉంటుంది. ఇది కాంక్ష, వాంఛ, అభిలాష, ఏవే రెండు రాస్తే సరిపోతుంది. గెలుపు అనే దానికి పర్యాయ పదాలు ఇచ్చినటువంటి ఆప్షన్స్లో నుండి గుర్తిస్తే మొదటిదే ఉంది జయం, విజయం. అలాగే 15వ ప్రశ్న, అంచ పాలను నీటిని వేరు చేయగలదు. అంచ అనేది వికృతి అనమాట. దానికి మనం ప్రకృతి పదం రాస్తే హంస అనేది సరైన సమాధానం అవుతుంది. తర్వాత డయ్యర్ నరరూప రాక్షసుడు, రాక్షసుడు అనేది ప్రకృతి, దానికి మనం వికృతి పదం గుర్తిస్తే రక్కసుడు అవుతుంది. 16వది నెమ్మి పురివిప్పి నాట్యమాడింది. దీనికి నానార్థాలు రాయాలి, అంటే వేరు వేరు అర్థాలు కలిగినటువంటి పదాలు రాయాలి. ఒకటి నెమలి అని తెలుసు, రెండవది ప్రేమ అనేటువంటిది, రెండు రాయాలి. ఇక దేవతలు అమృతం తాగారు. అమృతం అనే పదాన్ని కూడా నానార్థాలు గుర్తించాలి. దీనిలో మొదటిది సుధా పాలు, ఇది సరైనటువంటి సమాధానం అవుతుంది. 17వ ప్రశ్న, విశ్వనాథుడు వ్యుత్పత్తార్థం. విశ్వమునకు నాథుడు లేదా లోకమునకు జగత్తునకు నాథుడు ఎవరు? శివుడు. తర్వాత జగానికి వెలుగునిచ్చేవాడు భాస్కరుడు. భాస్కరుడు అనే పదానికి వ్యుత్పత్తార్థం రాస్తే కాంతిని కలుగు చేయవాడు ఎవరు? సూర్యుడు. ఇది ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి రెండో మోడల్ పేపర్లో కూడా ఉందన్నమాట. తర్వాత ముఖ్యమైనది 18వ ప్రశ్న, జాతీయం అనమాట. ఇది మానవుడు ధర్మంగా నడుచుకుంటే అదే అతనికి శ్రీరామరక్ష. ఇందులో జాతీయాన్ని గుర్తించి పక్కన రాయాల్సి ఉంటే శ్రీరామరక్ష అనేటువంటిది జాతీయం. 19 అంగలార్చు అనే జాతీయాన్ని ఏ సందర్భంలో లేదా అర్థంలో ఉపయోగిస్తారో రాయాలి. ఏడవడం లేదా బాధతో అరవడం అనే సందర్భంలో ఈ అంగలార్చు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు అని రాస్తే 2 మార్కులు ఉంటాయి. తర్వాత నీవు మా ఇంటికి వస్తే నాకు అభ్యంతరం లేదు. ఈ అభ్యంతరం అనే పదాన్ని విడదీస్తే చాలు, సంధి రాయాల్సిన అవసరం లేదు. తర్వాత 21వ ప్రశ్న, సంవత్సరము ప్లస్ లు సంధి పదాలను కలిపి రాయాలి, సంవత్సరాలు. 22వ ప్రశ్న, పరధనాపేక్ష, పరధన ప్లస్ ఆపేక్ష, ఇది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నాలుగు దిక్కులు మీ అందరికీ తెలుసు, సంఖ్యావాచకాన్ని తెలియజేసేది కనుక పదం ముందు వస్తే దాన్ని ద్విగు సమాసం అంటారని. దీని విగ్రహవాక్యం రాస్తే నాలుగు సంఖ్య కలిగిన దిక్కులు.
24వ ప్రశ్న, భార్యాభర్తలు ఏ సమాసమో గుర్తించాలి. ఇందులో ఇద్దరు ఉన్నారు, భార్య మరియు భర్త, కాబట్టి ఇది ద్వంద్వ సమాసం అవుతుంది. 25, ఈ మహాత్ముండు మనలంజూచు వేట్క నిటవచ్చెనని చెప్పిన, దీనికి ఆధునిక వాక్యాన్ని కనుక గుర్తిస్తే ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పగానే అనేది, అంటే రెండవది సరైన సమాధానం అవుతుంది. 26వ ప్రశ్న, సరళ నాట్యం చేసింది. ఈ వాక్యానికి వ్యతిరేక వాక్యం సరళ నాట్యం చేయలేదు. 27, క్రింది క్రియాపదాల్లో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాస్తే అది తినక. 27వది, జీవని చిత్రాలెన్నో గీచింది, జీవని ప్రథమ బహుమతి పొందింది. దీన్ని సంశిష్ట వాక్యంగా మార్చి రాస్తే జీవని చిత్రాలెన్నో గీచి ప్రథమ బహుమతిని పొందింది అనేది సరైన సమాధానం అవుతుంది. వైద్యుడు వైద్యం చేశాడు, ఇది కర్మణి వాక్యం రాస్తే వైద్యం వైద్యుని చేత చేయబడింది, ఇది సరైన సమాధానం అవుతుంది. 28, 29 ప్రశ్నలు SCERT వాళ్ళు ఇచ్చినటువంటి మొదటి, రెండవ మోడల్ పేపర్లో కూడా ఉన్నాయి. ఇక 30వ ప్రశ్న, నీకు ఏ ఆట అంటే ఇష్టం. ఇది వాక్యాల రకాలు, ఇది ఏ వాక్యం రాయాల్సి ఉంటుంది. ఇది ఇందులో ప్రశ్నే ఉంది కాబట్టి ఇది ప్రశ్నార్థక వాక్యం అని రాయాలి. 31, మొదటి బహుమతి వస్తుందో రాదో, ఇందులో మరి సందేహం ఉంది కాబట్టి ఇచ్చిన దాంట్లో నుంచి మొదటిదే సందేహార్థక వాక్యం, అది గుర్తిస్తే సరిపోతుంది. 32, సీత పాట పాడగలదు, ఇది సీతకు ఉన్నటువంటి సామర్థ్యాన్ని తెలియజేస్తుంది కాబట్టి సామర్థ్యార్థక వాక్యము అని గుర్తించాలి. ఆహా, ఈ నదీ ప్రవాహం ఎంత అందముగా ఉందో, చక్కగా అక్కడ ఆశ్చర్యపోనాడు కాబట్టి ఇచ్చిన 4 సమాధానంలో మూడవది ఆశ్చర్యార్థకం, దీన్ని గుర్తిస్తే సరైనటువంటి సమాధానం అవుతుంది.